హలో అండి, ఈరోజు మన రెసిపీ అండి Chicken Pickle అండి. దానికోసం అండి 2 kg అండి బోన్లెస్ చికెన్ తీసుకున్నాండి. చూడండి పీసులు ఈ సైజు కట్ చేసినామండి. ఏమండి మొత్తం అండి మన చికెన్ అండి శుభ్రంగా కడిగి పెట్టినండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. చూడండి ఎంత బాగున్నాయండి పీసులు. ఏమండి మీరు వీడియోని చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే అండి నేను చాలా మీకోసం అండి ఇలాంటి రెసిపీలు చాలా చాలా వెరైటీలు వేస్తానండి. ఏమండి మన చికెన్లో అండి ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నా అండి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేస్తున్నా అండి. మొత్తం మనం కలుపుదామండి. ఇప్పుడు ఇది మొత్తం అండి ఇలా కలిపి అండి మనం పక్క పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఏమండి ప్రతి పీస్కి అండి ఇది మన సాల్ట్ పట్టాలండి. ఇట్లా ఒక 2 నిమిషాల పాటు కలిపి పక్కకు పెట్టేసుకుందామండి. ఏమండి ధనియాలండి మసాలా కోసం అండి. చూడండి ధనియాలు వేపుతున్నాండి, దాల్చిన చెక్క అండి, ఇలాచి అండి, లవంగాలండి, చూడండి మిరియాలు, స్టార్. ఏమండి మన చికెన్ కోసం అండి మొత్తం రోస్ట్ చేద్దామండి. ఏమండి మనము ఇప్పుడు ఇది వేపుతున్నాం కదండి మసాలా పౌడర్ అండి. చికెన్ మటన్ ప్రతిసారి అండి 1 వీక్ 1 మంత్ వరకు పనిచేస్తుందండి. ఇట్లా వేంపి పెట్టుకుంటే మనకి టైం లేకుంటే అంటే తక్కువ వేసుకోవచ్చు అండి. చూడండి వేగుతున్నాయండి, గోల్డ్ కలర్ వస్తున్నాయి. ఒక 2 నిమిషాలలో అయిపోతుందండి. మనము చూసుకుంటూ వేంపాలండి. గోల్డ్ కలర్ సరిపోతాయండి, బ్లాక్ రానియొద్దు. ఏమండి మన మసాలా కోసం అండి ఇది రెడీ అయిందండి. ఇది చల్లారే వరకు అండి మళ్ళీ మనం మిగతా చికెన్ గురించి చూద్దామండి, మిగతా ప్రాసెస్. ఏమండి మన చికెన్ పీసులు అండి తడి లేకుండా అండి ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేద్దామండి, మొత్తం తడి పోయేంత వరకు. ఏమండి ప్రతి పీస్లో వాటర్ మొత్తం పోవాలండి. అట్లా మనం ఫ్రై చేసుకోవాలండి చికెన్ పీస్ని. అప్పుడే అండి మన పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఏమండి చూడండి మన చికెన్ పీసులు అంటే మొత్తం వాటర్ లేకుండా అండి ఇట్లా మొత్తం ఫ్రై చేస్తున్నాండి చూడండి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఏమండి మన మసాలా దినుసులు అండి స్టార్టింగ్లో మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఏమండి మన మసాలా రెడీ అయిందండి, మిక్సీ పట్టేసినాము. మిగతా ప్రాసెస్ అండి చికెన్ గురించి చూద్దామండి. ఇప్పుడు పచ్చడి ఏమండి డీప్ ఫ్రైకి సరిపోని ఆయిల్ వేసినండి, ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు అందులో 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నాండి. ఏమండి మన ఆయిల్లో చికెన్ పీసులు వేద్దామండి, మొత్తం ఫ్రై చేసుకుందాము. మొత్తం వేద్దామండి మన చికెన్ పీసులు మొత్తము. ఏమండి మనము మొత్తం ఆయిల్లో అండి మన చికెన్ పీసులు మొత్తం ఫ్రై చేద్దామండి. మంచి కలర్ రావాలండి, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటుందామండి. ఏమండి చూడండి ఫ్రై అవుతుందండి మొత్తం అండి. మన కలర్ గోల్డ్ కలర్ వచ్చే వరకు మొత్తం వేంపాలండి చికెన్ పీసులు మొత్తం. ఏమండి చూడండి మన చికెన్ పచ్చడి రెడీ అవుతుందండి. ఈ కలర్ వచ్చే వరకు అండి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఎన్ని రోజులు ఎన్ని నెలైనా నిలువ ఉంటుందండి పచ్చడి. బయట పెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టకుండా పర్వాలేదండి. హాస్టల్లో ఉన్న పిల్లలకు కూడా అండి మనము ఇట్లా తయారు చేసి పెట్టవచ్చు అండి. నేను ఇలా చేస్తున్నా కదండి, మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
చూడండి, చాలా గట్టిగా అయిందండి. తీసి చూసిందండి, బాగా గట్టిగా ఉందండి పీసు. ఇప్పుడు మనం తీసి పక్కకు పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దామండి. మొత్తం అండి చికెన్ పీసులు మొత్తం తీసి ఆయిల్ నుండి పక్కకు పెట్టుకుందామండి. మిగతా ప్రాసెస్ మళ్ళీ చూద్దాము. ఏమండి, ఈ ఆయిల్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇంట్లో తయారు చేసినండి. 2 టేబుల్ స్పూన్లు వేద్దామండి మనం మన చికెన్ పచ్చడి కోసం అండి. బాగుంటుందండి, హెల్త్కు మంచిదండి, మంచి స్మెల్ వస్తుంది. అన్ని విధాల అల్లం వెల్లుల్లి పేస్ట్ బెస్ట్ అండి. చూడండి, అల్లము కొంచెం ఈ వాసన అండి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. మంచి స్మెల్ వస్తుందండి, అప్పుడు ఫ్రై అయినట్టు అండి. ఏమండి, 1 టేబుల్ స్పూన్ అండి ఆవాల పిండి అండి, పొడి చేసి పెట్టానండి. మన ఆయిల్ వేస్తున్నాండి. ఏమండి, మెంతి పౌడర్ అండి, చూడండి హాఫ్ టీ స్పూన్ అండి. ఏమండి, జీలకర్ర పౌడర్ అండి, అన్ని విడివిడిగా వేస్తున్నాండి. ఏమండి, మనం ముందు మిక్సీ పెట్టినాం కదండి మసాలా పౌడర్ అండి, 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాండి, సరిపోతుందండి. ఏమండి, మొత్తం ఫ్రై అవుతున్నాయండి, మంచిగా స్మెల్ కూడా వస్తుంది చూడండి. స్మెల్ వస్తుంది మంచిది అంటే కలర్ కూడా అంటే మనకు తెలిసిపోతుందండి. ఒక 2 నిమిషాలు సరిపోతుందండి, ఎక్కువ వద్దు. స్లిమ్లో పెట్టానండి ఇప్పుడు. ఏమండి, స్టవ్ కూడా అండి ఇప్పుడు కడిగేస్తున్నాండి. కారపొడి వేద్దాము, ఎందుకంటే వేడిలో ఆయిల్ వేడి ఉన్నప్పుడు అండి వేయొద్దండి కారపొడి. ఏమండి, మనం మసాలా పౌడర్లు ఎక్కువ వేసినాం కదండి, అందుకనే ఈ టేబుల్ స్పూన్తో 3 టేబుల్ స్పూన్లు వేద్దామండి, సరిపోతుందండి చిల్లీ పౌడరు. ఎందుకంటే అండి కారం ఎక్కువ ఎందుకండి. ఏమండి, మనం ఫస్ట్ సాల్ట్ వేసినాం కదండి పీసులకి, ఇప్పుడు కొంచెం వేస్తున్నాండి. తర్వాత అండి మన చట్నీ అయినాక సాల్ట్ చూసుకొని వేసుకోవచ్చు అండి, రుచికి సరిపోను. ఏమండి, మొత్తం ఇది కలుపుదామండి మనము ఆయిల్లో. చూడండి ఏమండి, ఆయిల్ వేడిలో ఎందుకు వేయొద్దంటే కారపొడి అండి, ఆయిల్ వేడిలో వేస్తే అండి బ్లాక్ అవుతుందండి, కలరు రెడ్ ఉండదండి. చల్లారినాక వేస్తే మంచి కలర్ఫుల్ వస్తుందండి. ఏమండి, ఆయిల్లో అండి మొత్తం ఇది వేసి కలుపుదామండి. మనం మొత్తం మిక్స్ చేసుకుందాము. మొత్తం అండి కలుపుదామండి. మన చికెన్ చట్నీ ఎట్లా రెడీ అవుతుందో చూడండి, చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు చేస్తున్నాండి, అందుకే మీకోసం ఇప్పుడు రెడీ చేస్తున్నాండి. నేను మా అబ్బాయికి అండి హాస్టల్కి నేను పెట్టేసి ఇస్తానండి ఇదే. ఏమండి, చాలా బాగుందండి చూడండి, మీరు తప్పకుండా అండి ట్రై చేయండి, తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఏమండి, ఒక 2 నిమ్మకాయలు వేస్తున్నాండి మన చట్నీలో, చికెన్ చట్నీలో. చూడండి, పెద్ద సైజ్ అండి, 2 సరిపోతాయండి, చాలా పెద్దగా ఉన్నాయండి. రసం తీస్తున్నాండి ఇప్పుడు. చూడండి, చాలా పెద్దగా ఉందండి, రసం కూడా ఎక్కువ వస్తుందండి. నిమ్మరసము చాలా రోజులు నిలువ ఉంటుంది కదండి, ఈ నిమ్మరసంతో ఖరాబ్ కాకుండా ఉంటుందండి.
చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏమండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు రెడీ చేసుకుంటూ ఉంటారండి, ఇదే తింటారండి. చాలా బాగుంటుందండి, రెస్టారెంట్ కంటే బాగుంటుందండి మన చట్నీ. ఏమండి, ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి మన చికెన్ చట్నీని. ఏమండి, చికెన్ పచ్చడి రెడీ అండి. Thank you అండి.